పింగళ వేశ్య అనేది ఒక వేశ్య వృత్తిలు. ఆవిడ ఎక్కడ విదేహ నగరం అంటే జనక మహారాజు ఉండేటువంటి రాజ్యంలో ఉండేది ఈవిడే. ఓకే, ఆవిడ వేశ్యావృత్తి అవలంబించేది. అయితే ఆవిడ వేశ్యావృత్తి కూడా ఏమిటి తెలుసునా అండి, బాగా డబ్బున్నవాడు వస్తేనే వాడి దగ్గరికి వెళ్ళేది, వాడిని లోపలికి రానిచ్చేది. మామూలు చిల్లరగాళ్ళు వచ్చే లాభం లేదు. అర్థమైందా? సో ఆవిడ కథ ఏమిటో చూద్దాం. ఓ నృపకుమార అంటే రాజకుమారుడా, పూర్వం ఒక కథ జరిగింది చెప్తాను విను. పింగళ అనే వేశ్య మహిళ వేశ్యా మహిళ విదేహ నగరంలో ఉంటుండేది. ఆమె నుండి నేను ఒక నీతి గ్రహించాను. అందుకని అక్కడ ఆవిడ దగ్గరికి వెళ్ళలే, ఎందుకంటే వెళ్ళి నేను అనుభవం నేర్చుకున్నాను కాదు ఆవిడ చెప్పింది. ఆవిడ ఆవిడ చూసి ఆవిడ జీవితాన్ని చూసిన తర్వాత నేను కొద్దిగా బుద్ధి తెచ్చుకున్నాను. అందుకే మీకు ఎన్నోసార్లు చెప్పాను, తెలివిగలవాడు పక్కవాడి అనుభవాన్ని బట్టి జ్ఞానం తెచ్చుకుంటాడు. మధ్యస్థుడు వాడికి ఆ స్వానుభవం అయినప్పుడు జ్ఞానం తెచ్చుకుని బాగుపడతాడు. మూర్ఖుడు బుద్ధి లేనివాడు వాడికి జరిగినా కూడా మారడు. అర్థమైందా? ఇది కేటగిరీ వర్గీకరించారన్నమాట మానవుల్ని. సరే, ఇది పూర్వం జరిగిన కథ. పింగళ అత్యంత రూపవతి, చాలా అందమైన ఆవిడ. రూపాజీవ అంటే ఆ జీవత్వం కలిగినటువంటి రూపం కలిగినటువంటిది ఆవిడ. వేశ్యావృత్తిలో జీవనం సాగిస్తోంది. ఆమె స్వేచ్ఛాచారిణి, అంటే ఆవిడకి ఏ విధమైన అడ్డంకులు లేవు, భర్త లేడు, వాళ్ళు లేరు, ఎవరు లేరు. ఆమె ఇష్టం వచ్చిన వ్యాపారం ఆవిడ చేసుకోవచ్చు ఒక్కతే. స్వేచ్ఛాచారిణి కనుక ధనవంతులను ఆకర్షించే నిమిత్తం బాగా అలంకరించుకొని ఒక రాత్రి గుమ్మం ముందు నిలబడింది. ఆమెకు పురుష వ్యామోహం కాదు, అంటే ఎవడో అందమైన వాడు వస్తే వాడిని వాడితో కలుద్దామని కాదు ఆవిడది. ధన సంపాదన మీద మిక్కిలి అభిలాష. పురుషుడు ఎవడైనా సరే ధనవంతుడైతే అతన్ని తన పడకకు రమ్మని తీసుకువెళ్ళాలని చూస్తుండేది. సంచి నీ పక్కన కనపడితే నేను లోపలికి రమ్మనేది. అర్థమైందా? ఎదురుప అంటే ఎదురురాజా, పింగళ వీధి గుమ్మంలో ఉండగానే విటులు వచ్చేవారు. అంటే ఆ వైశ్య దగ్గరకు వచ్చేవాళ్ళని విటులు అంటారు. ఆమె వారిని తప్పుకొని మసలేది. అంటే నువ్వు మామూలుగా గడ్డం పెంచుకుని దిక్కుమాల మొహం వేసుకుని ఉన్నావు అనుకో, నీ వంక చూసేది కాదు. ఓకే, ఆ తరువాత పెద్ద ధనికుడు నా దగ్గరికి రాకపోతాడా అని వచ్చే ప్రతి ధనికుణ్ణి ఎగాదిగా చూ చూసేది. అంటే ఇందులో ధనికుల్లో కూడా మళ్ళీ పెద్ద సంచి ఉన్నవాడు ఎవడు, తన వద్దకు వచ్చి మోహించి రూపానికి మెచ్చి ధనం ఇయ్యడా అనుకునేది, కానీ ఎవడో రావడం లేదు. అంటే ఈ డబ్బుల కోసం ఇది అవుతుందనే సంగతి గ్రహించిన వాడు ఎవడు రావట్లే. వచ్చేవాడు ధనహీనుడు. అక్కడ వచ్చి నుంచునేది ఎవరంటే డబ్బులు లేనివాడు ఫ్రీగా రావడం కోసం అక్కడ వచ్చి నుంచుంటున్నాడు. తర ఆమె ధనికునికై ఎదురు చూసి చూసి అలిసిపోయింది. ఆశలు సన్నగిల్ల సాగాయి. ఇక రాత్రికి ఎవడు దొరికే అవకాశం లేదని ద్వారంలో నిలిచింది నిలిచినట్లే ఉండిపోయింది. లోపలకు బయటకు పచారులు చేస్తోంది. అర్ధరాత్రి దాటింది. రాజా, ధనాశ చాలా చెడ్డది. ఈ ధనకాంక్షతో ఆమె ముఖకమలం వాడిపోయింది. వేసుకున్న మేకప్ అంతా కారిపోయింది. ఓకే, పైగా లోపల టెన్షన్, ఎవడో రాలేదే. దాంతో వేసుకున్న మేకప్, అది బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేయించుకున్న మేకప్ అంతా కారిపోయింది. మనస్సు వ్యాకులమైంది. ఆమె చివరకు వేశ్యావృత్తి అంటే అసహ్యమైంది. అర్థమైందా? ఎందుకని ఏదో ఒక ఉద్దేశంతో మొదలుపెట్టింది, అది నెరవేరట్లేదు. ఇవన్నీ దండగా అయిపోయింది. దుఃఖం విచారం ఎక్కువైనాయి. చింతలు దుఃఖాలే వైరాగ్యానికి మార్గాలు. అసలు ఇప్పుడు రహస్యంలోకి వస్తున్నాం. నీకు ఎప్పుడైతే చింతలు దుఃఖాలు వస్తాయో అప్పుడే నీకు ప్రతి దాని మీద విసుగు వైరాగ్యం వస్తాయి. అంతా సజావుగా ఉన్నప్పుడు నువ్వు ఎవరినైనా భగవంతుని తలుచుకుంటావా? ఎవ్వరు తలుచుకోరు. మొగుడు కొట్టో ఏంటి అనుమానించో, ఇంట్లో బియ్యానికి లేకో, ఆ అడుక్కు తినాల్సి వచ్చినప్పుడు, తను చేసిన తప్పుడు పనులు బయటపడినప్పుడు అప్పుడు గుర్తొస్తాడు భగవంతుడు. మామూలు అప్పుడు సజావుగా ఉంటే మనం ఎవ్వరం కూడా భగవంతుని గుర్తించుకోం. దాటలేని కష్టం దొరికినప్పుడు అప్పుడు గుర్తొస్తాడు భగవంతుడు. ఇప్పుడు ఈవిడికి ఏమైందంటే ఎవరూ రాకపోవడం అనేటువంటి దుఃఖం వల్ల వైరాగ్యం వచ్చింది. అక్కడ ఎవడైనా వచ్చి ఉంటే అసలు దీని సంగతి ఆలోచించేది కాదు. అది పాయింట్. అర్థమైందా? ఆమెకు క్రమక్రమంగా వైరాగ్యం అధికం కాదొచ్చింది. ఇక అరగంట గడిచే కొద్దీ ఈ వైరాగ్యం తీవ్రంగా రావడం మొదలైంది. వైరాగ్యం సుఖహేతువు. ఎప్పుడు కూడా ప్రపంచంలో గుర్తుపెట్టుకోండి, నీకు ఒక విషయం పట్ల వైరాగ్యం అనగా దాన్ని వద్దు అనుకునేటువంటి బుద్ధి ఎప్పుడు కలుగుతుందో నువ్వు సుఖానికి మొదటి మెట్టు దగ్గరికి వెళ్ళినట్టు. ఆ వస్తువు కావాలని అనుకున్నంత వరకు నువ్వు దుఃఖానికి లోనవుతున్నావు. అది రావాలి, వచ్చిన దాన్ని నిలబెట్టుకోవాలి, ఎవడన్నా పట్టుకెళ్ళిపోకుండా కాపాడుకోవాలి. ఈ రకరకాల బాధల్లో ఉంటావు. అప్పుడు గురువు భగవంతుడు గుర్తురాడు. ఏనన్నా ఇది రాలేదు కనుక ఛీ ఏమి చేసినా ప్రయత్నం అవ్వలేదు అని ఒక నైరాస్యంలో నిరాశలో వైరాగ్యం వస్తుంది.